ప్రభునామని స్తోత్రం. మీ అందరికి వందనాలు. నేను రత్నమ్మని, నా నా పేరు రత్నమ్మ, మాది గోవులగూడెం. అయితే మరి నేను ఎన్నో హాస్పిటల్ తిరిగిందండి. అయితే మరి కోస్వా హాస్పిటల్ మరి చెయ్యాలన్నారు. ఆడికి ఆడికి పోయినా కూడా మరి నాకు చూసిన వాళ్ళు లేరు. గవర్నమెంట్ హాస్పిటల్లో మరి ఎన్నిసార్లు తిరిగినా తిరిగినప్పుడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో షుగర్ తగ్గాలంటున్నారు. మళ్ళా తర్వాతకి మా మా డేట్ ఇస్తున్నారు, మళ్ళీ చేయట్లేదు. మొన్న గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మేము చెయ్యం, నీకు మరి గుండె జబ్బు ఉంది, నీకు చెయ్యమన్నారు. సుబ్బారావు డాక్టర్ గారికి వచ్చి వచ్చి చూపించుకుంటే ఏమీ లేదమ్మా, నీకు ఏసీజీ తీశారు మంచిగా, మరి మంచిగా ఉన్నావమ్మా అని చెప్పారు. ఆ కాగితం పోయి తీసిపోయి ఇచ్చినా కూడా ఆ డాక్టర్ గారు అమ్మ నీకు దగ్గుంది నేను చేయనని చివరికి మరి మమ్మల్ని నెల్లాళ్ళు తిప్పి మా వద్దన్నారు. అంటే వాళ్ళకి మళ్ళా ఏడకొచ్చినాక మరి మా కొడుకు తీసుకొచ్చిండు ముత్తేశ్వరరావు గారు. తీసుకొస్తే మరి లక్ష్మీ ఆమె గారు చోట చూశారు. చూసి కంటి డాక్టర్ గారు లక్ష్మీ ఆమె గారు చూసి, అమ్మా నీకేం పర్వాలేదు నేను చేస్తాను అని అన్నారు. నీ కన్ను ముదిరినా నేను చేస్తామ్మా, మంచిగా నీ కన్ను బాగుపడతావమ్మా అన్నారు. అయితే నాకు ఈడకొచ్చినాక నా కన్ను బాగుపడదయ్యా, నేను మంచిగా చూస్తున్నా, మంచిగా వచ్చింది నా కన్ను, నాకు ఎంతో సంతోషంగా ఉంది. అమ్మ చేయబట్టి నా కన్ను వచ్చింది, లేకుంటే నా కన్ను రాదని నేను ఎంతో ఏడ్చిన దుఃఖపడ్డా. హైదరాబాద్ పొమ్మంటే మేము అడిగి బాగాలేదు. ఎడక ఆరోగ్య హాస్పిటల్కి వచ్చినాక లక్ష్మీ ఆమె గారు చేయబట్టి నా కన్ను బాగుపడదు, నన్ను మంచిగా చేసింది, నన్ను మంచిగా చూసారా ఈ హాస్పిటల్లో నేను బాగుపడ్డా. మీకు అందరికి వందనాలు.